ప్రపంచంలోనే బ్యూటిఫుల్ అండ్ మొట్టమొదటి Greenest village ని ఈ రోజు విజిట్ చేయబోతున్నామండి. ఈ విలేజ్ పేరు వింటే మనసుకు హాయితో పాటు గుండెకు హడాలు కూడా. బ్రిటిష్ అధికారుల తలల్ని సైతం హెడ్ హంటింగ్ చేసి గుమ్మానికి వేలాడదీసిన అంగామి యుద్ధ వీరుల నేల. ఎత్తైన కొండల్లో చుట్టూ పచ్చని వాతావరణం, మనస్సు దోచుకునే అందమైన గ్రామం. చైనా లాంటి దేశాల్లో కనిపించే స్టెప్ ఫార్మింగ్ ఈ గ్రామంలో కనిపించటం, మనకు తెలియని అటవీ ఫలాలు, దాంతో తయారు చేసే ఆరోగ్యకరమైన జ్యూస్, చేతివృత్తులు, Angami tribes village life style, ఇలా ఎన్నో విషయాలు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం.
హలో గైస్, అందరికీ నమస్తే. Welcome to Kohima, capital of Nagaland. ఇప్పుడైతే కోహిమాలో ఉన్న ఒక చిన్న విలేజ్ని చూపించడానికి వెళ్తున్నా గైస్. ఆల్రెడీ కొండ అయితే ఎక్కానన్నమాట.
ఆ విలేజ్ నేమ్ వచ్చి Khonoma అండి. కోహిమా సిటీ నుంచి జస్ట్ ట్వంటీ కేఎం ఉంటుంది.
ఇక్కడ ఎన్హెచ్ రోడ్లే బాగోదు, అటువంటిది విలేజ్ రోడ్లు ఇంకా దారుణంగా ఉంటాయేమో అనుకున్నా. కాకపోతే పర్లేదండి, బాగుంది ఈ రోడ్ అయితే. వావ్, ఫైనలీ కొండ పైకి అయితే వచ్చామండి. అమ్మ బాబోయ్, మీకు చూపించిపోతున్నా కింద ఉన్న అందాలన్నీ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది కదా. కింద విలేజ్లు కనిపిస్తుంటే నాగాలాండ్ అందాలన్నీ కూడా కొండ మీదే ఉంటాయండి. ఈ ఇల్లు చూడండి, వెరైటీగా కర్రలతో కట్టారనమాట కింద.
ఆ విలేజ్ ఏమో కానీ ఈ రోడ్డు ప్రయాణంలోనే ఎన్నో అద్భుతాలు నాకైతే కనిపించాయి. నిజంగా చాలా పీస్ఫుల్గా ఉందండి.
అమ్మ బాబోయ్, నిజంగా ఈ అందాన్ని మెచ్చుకోలేకపోతున్నా ఈ విలేజ్ అయితే. సో నేను ఒక్కడనే చూస్తే బాగోదు కదా, నా కళ్ళతో మిమ్మల్ని కూడా చూపిస్తా, ఓకేనా? కోహిమా అందాలన్నీ చూడండి ఒకసారి. విలేజ్ చాలా ఎక్సలెంట్గా ఉంది కదా. మనమైతే అదిగోండి ఆ పైనుంచి వచ్చాం కదా, ఇక్కడ బోర్డు అయితే కనిపించిందండి. కొనోమాకి ఇంకా పది కిలోమీటర్లే ఉంది. కొంత దూరం వచ్చాక ఇక్కడైతే రోడ్డు పనులు అవుతున్నాయి అనమాట. ఇదిగోండి అవతల అలాగ వెళ్ళాలండి, ఆ కింద నుంచి ఒక రోడ్డు ఉంది కదా, అలాగ వెళ్ళాలి. సో ఇక్కడైతే ఆఫ్ రోడ్ తగిలిందండి, రోడ్డు పనులు చేస్తున్నారు. సో ఇక్కడ welcome to Khonoma అనే విలేజ్ రాసిందండి. ఇక్కడ సైట్ సీయింగ్ అయితే చాలా చాలా బాగుంది. అమ్మో గాయస్, ఈ అందాలన్నీ చూడాలంటే ఒక అదృష్టం అయితే ఉండాలండి నిజంగా. నా బ్యాక్గ్రౌండ్ చూడండి, అదంతా పొలాలు అనమాట. పొలాలు స్టెప్ బై స్టెప్ బై ఉన్నాయి. Welcome to అని ఉంది, ఇంకా అవతల వెళ్ళాలో లేదో తెలియదు. మొత్తానికి ఇక్కడ ఒక స్టాచ్యూ అనేది ఉందండి. ఈ స్టాచ్యూ పైనుంచి అయితే ఈ వ్యూని అయితే చూసి ఎంజాయ్ చేయొచ్చు. సో ఫైనలీ Khonoma village అయితే మనల్ని welcome చెప్తుంది. ఇక్కడ ఒక చిన్న బోర్డు అయితే ఉంది, Khonoma కరు. సో ఇక్కడైతే ఆఫ్ రోడ్ తగిలిందండి. మెయిన్ రోడ్ నుంచి కిందకైతే ఆఫ్ రోడ్ గా దిగి దిగాము. ఇప్పుడిప్పుడే తయారు చేసినట్టున్నారు ఈ విలేజ్ కి అయితే. టూరిస్ట్ కూడా ఇప్పుడు వెళ్తున్నారండి కార్ల.
మొత్తానికి మనోడు దుమ్ములు దులిపి వెళ్ళిపోతున్నాడు. వెనకాల ఉన్న వాళ్ళకి అయిపోయింది దరు, మొఖాలంతా కొట్టేస్తున్నాయి ఈ దుమ్ములంతా. వచ్చినట్టే అనుకుంటా Khonoma village అనేది. పైన ఒక రోడ్డు ఉందండి, కింద ఒక రోడ్డు ఉంది. మొత్తానికి చాలా దూరం అన్నట్టు అనిపిస్తుంది. కాకపోతే మెయిన్ కోహిమా సిటీ నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటుందండి. కాకపోతే ఇదిగోండి చూస్తారు కదా, ఇప్పుడిప్పుడే తయారవుతుంది రోడ్డు.
మొత్తానికి ఈ Khonoma విలేజ్కి అయితే చేరుకున్నానండి. కోహిమా నుంచి జస్ట్ ఇరవై కిలోమీటర్లు అయినా సరే ఆఫ్ రోడ్ల వల్ల ఇక్కడికి చేరుకోవడానికి లేట్ అయింది. ఈ విలేజ్ గురించి తెలుసుకోవాలనుకుంటే మన వెంట ఖచ్చితంగా ఒక గైడ్ని అయితే తీసుకువెళ్ళాలంట. దానికోసం వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తారండి. సో దీన్ని విలేజ్ వాకింగ్ అని పిలుస్తారు. ఒకవేళ పడ్డి ఫార్మింగ్ మీద నడుచుకోవాలనుకుంటే దానికి వెయ్యి రూపాయలు ఛార్జ్ చేస్తారు.
సో ఇక్కడైతే Khonoma విలేజ్కి వచ్చానండి. అయితే ఇక్కడ ఒక చిన్న ఫ్రూట్ అయితే మీకు చూపిస్తా, ఓకేనా? సో నాకు కొత్తగా అనిపించింది, ఇదిగోండి. What is this?
Orange.
Orange. So ఇది ఆరెంజ్ అంట, ఆరెంజ్ రకం. వామ్మ కొత్తగా అనిపిస్తుంది. చూడండి ఆకులు కూడా వెరైటీగా ఉన్నాయి. లోపల చూడండి ఒకసారి. అదొక ఫ్రూట్. అండ్ ఇది టమోటా అనుకుంటా, చిన్న చిన్న టమోటా లాగా ఉన్నాయి.
లక్కీగా నేను మధ్యాహ్నం రెండు గంటలకు చేరుకున్నాను కాబట్టి సరిపోయింది. ఎందుకంటే సాయంత్రం నాలుగు గంటలకే చీకటి అయిపోద్ది. ఇక్కడ నడిచే ఈ మెట్లు అనేది ఎక్కువగా రాళ్లతోనే కట్టారండి. ఒకప్పుడు సిమెంట్లు కూడా యూజ్ చేయలేదు కదా. ఈ రాతి కట్టడాలు అనేవి చెక్కు చెదరకుండా ఇప్పటికీ ఇలానే ఉన్నాయండి. అంగామి తెగల తాలూకా పూసలు, దండలు, వాళ్ళ వస్త్రధారణ అంతా కూడా ఇక్కడ అమ్ముతారండి.
It's beautiful. So ఇది Khonoma విలేజ్కి టాప్ ప్లేస్ వచ్చామండి. ఇక్కడ ఒక చిన్న జ్యూస్ అనమాట, జ్యూస్ అయితే తాగుతున్నా. What is juice bro?
Wow, wild apple juice.
Wild apple.
Yes.
Oh wild apple మనే
Wild apple.
Oh wine apple.
Wild apple.
So ఈ ప్యాకెట్లో ఏందో నాకైతే ఐడియా లేదు. నేను బీర్ తాగనురా బాబు అని అంటే మనోడు తాగమంటున్నాడు అని నేనే పే చేశానులేండి. తాగుదాం. Fruit,
Yes, a fruit.
Fruit కా నామ్ క్యా high?
Uh, wild apple.
Wild apple.
Wild apple juice.
Okay. కానీ బీర్ లెక్కనే ఉంది. నేనైతే తాగనని అంటే మనోడైతే ఒప్పట్లేదు, నేనే పే చేశానులేండి. <laughs> సో నేను ఇప్పుడు తాగాను కదండి వైల్డ్ యాపిల్ జ్యూస్ అనమాట, పది రూపాయలు ఇది. వైన్ లెక్కనే ఉంది. ఇదేదో ఫ్రూట్ లాగా ఉంది. అండ్ ఇక్కడైతే కివీస్ కూడా అమ్ముతున్నారు. ఇది రైస్ అండి. ఓ wild apple this.
Yes. This one.
Okay okay. Is fruit say juice నికాల్తా high.
Juice. Juice chips.
ఇప్పుడు వైల్డ్ యాపిల్ అయితే తినబోతున్నా, ఇదిగోండి.
Uh, I'll give it this.
బాగుంది, వెరీ నైస్. ఫస్ట్ టైం తింటున్నా wild apple, first time I eat.
Hmm. Yeah, first time. Yeah, okay.
So ఈ టాప్ ప్లేస్ ఉంది కదండి, ఇదైతే ఇక్కడ పేరు ఏంది, జిహెచ్ దమంత్ ఎంఏ అని ఉంది కదా. ఇక్కడ Khonoma పీపుల్స్ అయితే ఈ బ్రిటిష్ ఆఫీసర్ని చంపారంట ఆ టైంలో. ఎందుకంటే
పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది అక్టోబర్ పదమూడున అప్పటి నాగా హిల్స్కు చెందిన రాజకీయ అధికారి అయిన గైబన్ హెన్రీ డామన్ పన్ను విధించడానికి అలాగే కార్మికుల నియామకాన్ని అమలు చేయడానికని ఎనభై ఏడు మంది బ్రిటిష్ సైనికుల దళాన్ని కొనోమాకు నడిపించాడు. బ్రిటిష్ వారికి పన్ను కట్టడం, వాళ్ళ కింద కార్మికులుగా పనిచేయడం ఇష్టం లేని ఈ అంగామి ట్రైబ్స్ మెరుపుదాడులు చేసి హతమార్చారు. ఈ యుద్ధంలో దమన్తో సహా ఇరవై ఏడు మంది బ్రిటిష్ వారు మరణించారు. ఇక్కడ ఇల్లులు కూడా చాలా పురాతనమైనవండి. ఆ కాలంలో సురక్షితంగా ఉండడానికని ఎత్తైన ఈ కొండల మీదే ఇల్లులైతే తయారు చేసుకునేవారు. ఈ విలేజ్ కి బలమైన గేట్లు, రాళ్లతో కట్టిన కోటలు కూడా ఉన్నాయి.
సో ఇక్కడైతే ధాన్యం వేరు చేస్తున్నారు. కౌన్సా ధాన్ high?
Sticky one.
Sticky rice. చాలా పెద్ద పెద్ద రైస్లు ఉన్నాయి. ఇది బాస్కెట్ ఆల్సోనా?
Yes, this is for fishing.
Fishing.
Yes.
Okay, yes yes.
If we catch the fish, we put it.
ఇప్పుడు మనం మెట్లపై నడిచేదంతా కూడా రాళ్లతో కట్టినవేనండి. నిజంగా ప్రతి వాకింగ్లో నేనైతే ఎంజాయ్ చేస్తున్నా ఇక్కడున్న విలేజ్లను చూస్తూ. ఇంత బ్యూటిఫుల్ విలేజ్ మన దేశంలో ఉండడం కూడా గ్రేటే.
సో ఇక్కడైతే ఇల్లు ఉందండి, చాలా బాగుంది. And what is this bro?
The Morang, the boys' dormitory. Morang, boys' dormitory.
Dormitory, boys dormitory. Okay, paid or free?
Free.
Free.
Yes.
Okay, that's good. ఇది ఫ్రీగా మనం ఇక్కడ ఉండొచ్చు అంట బాయ్స్ కోసము. Who made this house?
The community.
Community.
Yes.
Okay, community వాళ్ళు ఇదంతా తయారు చేస్తారంట. ఇక్కడైతే ప్లాంటేషన్ ఉంది. నామ్ క్యా high name?
Um, I don't know in English.
Okay okay. So ఈ ప్లాంట్స్ అయితే బాగున్నాయండి, తినొచ్చో లేదో మరి తెలియదు.
Yes, we can get it from the jungle.
లోపలికైతే వెళ్దాం ఇప్పుడు.
Just see.
ఓహో, here are may made Angamika Angamika tribes.
Handmade, yeah. Angami.
చాలా బాగుంది. సో కష్టపడిన తర్వాత పైనుంచి ఇదిగోండి బట్టలు అయితే తయారవుతాయి అన్నమాట. ఒక్కొక్కటి ఐదు వందలు అంట, ఐదు వందలు. సో ఇది Khonoma విలేజ్లో అంగామి ట్రైబ్స్ తాలూకా వీళ్ళు హ్యాండ్ మేడ్ అనమాట. చాలా కష్టపడుతున్నారు ఇక్కడ.
కిందకు వచ్చాము విలేజ్కి. ఇక్కడైతే ప్లేస్ ఉందన్నమాట. Volleyball volleyball playing here. Okay, hello, hi, how are you? Basket ladies కోసం బాస్కెట్స్ అంట ఇది. ఇక్కడ బాయ్స్ మనం ఫ్రీగా ఉండొచ్చు అంట. వీళ్ళు కమ్యూనిటీలోనే వీళ్ళు తయారు చేశారు. చాలా బాగుంది రూమ్, మనం ఇక్కడైతే ఉండొచ్చు. దీనికోసం ఐదు వందలు అయితే ఛార్జ్ చేశారండి. నేను ఏమో అనుకున్నా కానీ పర్లేదు, రావచ్చండి విలేజ్ చూడడానికి. ఎన్నో కొత్త కొత్త విషయాలు నేర్చుకోవచ్చు ఇక్కడికి వస్తే. టాప్ ప్లేస్ అనమాట ఇదంతా. మీరు నాగాలాండ్కి వస్తే, కోహిమాకి వస్తే Khonoma విలేజ్ని మిస్ కాకండి, చాలా బాగుంటుంది. వా,
The last part of the
so ఇది లాస్ట్ అనమాట, విలేజ్లో లాస్ట్ will ఊరు అది. ఇది లోకల్ ప్రొడక్ట్స్ అనమాట. This is wild apple, right?
No, not wild apple.
This
The, the
not wild apple.
తినే పదార్థాలు కూడా సొంతంగా అడవుల్లో దొరికే ఫలాలతోనే తయారు చేసుకుంటున్నారు. ఈ విలేజ్కి వచ్చిన తర్వాత నేను చూసిన ఫస్ట్ బిల్డింగ్ ఇదేనండి. ఇక్కడ యువకులే కాదు, వృద్ధులు కూడా చాలా బలంగా ఉంటారు. ఎందుకో తెలుసా? వీళ్ళు తినే పదార్థాలు అటువంటివి. కిందికి దిగిన తర్వాత ఇక్కడ ఏదో గ్రౌండ్ లా ఉన్నట్టు అనిపించింది.
సో ఇక్కడ చాలా పెద్ద తుపాకీ ఉందండి, చూసారా? కింద అయితే వీళ్ళు చలిమంట కాల్చుకుంటూ పనులు చేసుకుంటారనమాట. మనోడు నన్ను భయపెట్టాడో లేదా కావాలనే అనేసి అన్నారో లేదో కానీ, మీరు ఒకవేళ బ్లాగింగ్ చేస్తే ఐదు వేలు కట్టాలని చెప్పారు. విలేజ్ని ఎక్స్ప్లోర్ చేయడానికి డబ్బులు కట్టాలా అని అనిపించింది, లేదంటే జోక్ ఏమైనా చేశారేమో. ఈ విలేజ్ని ఎక్స్ప్లోర్ చేయకపోతే బయట వాళ్ళు ఎట్లా తెలుస్తుంది? మొత్తానికి Khonoma village అయితే చాలా చాలా బాగుందండి. కోహిమా నుంచి ఇరవై కిలోమీటర్లే. మీరు వచ్చినట్లయితే విజిట్ చేయండి. సో వచ్చేసామండి లాస్ట్కి అయితే మనోడే గైడ్ అనమాట. మీరు ఒకవేళ విజిట్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా గైడ్ అయితే తీసుకోవాలి. పర్ పర్సన్కి వంద రూపాయలు అంటే ఐదు వందలు. మీరు గ్రూప్కి వచ్చినట్లయితే దాన్ని షేర్ చేసుకోవచ్చు. అబ్బాబ్బాబ్బా, అసలు ఏముంది భయ్యా, నాగాలాండ్ అందాలన్నీ కూడా ఈ Khonoma విలేజ్లో ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఆ పైన చూసారా విలేజ్ అయితే చాలా చాలా బాగుంది. కొండ పైన అంతా కూడా ఇల్లులే ఇది. సో కిందంతా కూడా పడ్డి ఫార్మింగ్ చేస్తారండి. One by one step by స్టెప్గా ఉంటుంది. మనం వేరే దేశంలో ఎక్కడో చూస్తాం కదా, చైనా దేశాల్లో, అటువంటి పడ్డీ ఫార్మింగ్ అయితే ఈ నాగాలాండ్లో దొరుకుతుంది.
ఈ విలేజ్ ఏమో అనుకున్నాను కానీ విజిట్ చేసిన తర్వాత చాలా బాగా నచ్చింది. ఎక్కడో ఇండోనేషియా, చైనా లాంటి దేశాల్లో కనిపించే పొలాలు మన దేశంలో నాగాలాండ్ రాష్ట్రంలో Khonoma అనే విలేజ్ లో కనిపిస్తాయి. ఈ విలేజ్ హిస్టరీ అలాగే ఈ పొలమే నాకైతే చాలా అట్రాక్టివ్ గా అనిపించింది. కొన్ని గంటల పాటు ఈ నేచర్ను చూస్తూ ఉంటే నిజంగా మన మైండ్ అయితే ఫ్రెష్ అవుద్దండి.
కింద విలేజ్ పీపుల్స్ అయితే లైఫ్ స్టైల్ మనం అయితే చూడొచ్చండి. సో ఇల్లులు ఖచ్చితంగా ఇట్లానే ఉంటాయి అన్నమాట. ఇవంతా మీరు నాగాలాండ్లో ఎక్కడికి వెళ్ళినా కానీ ఇలానే ఉంటాయి ఇల్లులు. మొత్తానికి ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా చాలా బాగుందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఖచ్చితంగా Khonoma village explore చేయండి. ఈ బాబునైతే చూపిస్తారండి. హలో హలో, మొత్తానికి సీముడు ముక్కుతో మనోడైతే కనిపిస్తున్నాడు. What's your name? పిల్లోడైతే దాక్కున్నాడు. హాయ్, ఇద్దరు అన్నదమ్ములు అనుకుంటా. అదిగోండి బ్యాక్గ్రౌండ్ అంతా చూసినట్లయితే పడ్డీ ఫార్మింగ్ ఏనండి. యాక్చువల్గా ధాన్యం కట్ చేసేటప్పుడు కోత టైంలో వచ్చినట్లయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది వ్యూ అంతా కూడాను.
ఆసియాలోనే First greenest village అండి ఈ Khonoma village అనేది. అండ్ ఈ పడ్డి ఫార్మింగ్ వల్లే చాలా బాగుంటుంది చూడడానికి.
ఇదంతా వైల్డ్ యాపిల్ అంటండి. వాసన ఎలా ఉందంటే వైన్ లానే ఉందండి. నేను వైనే అనుకున్నా. Smell like wine.
Yes.
మొత్తానికి వైల్డ్ యాపిల్ అయితే బస్తా బస్తాల్లో తీసుకొస్తున్నారు.
Mm.
వావ్, ఇది స్మెల్ ఎలాగుందంటే సేమ్ వైన్ లాగే ఉందండి. How the process came juice?
We used to peel peel the cover, and then we, we used to cut it, slice it, and then we used to fragment with sugar.
Okay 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 okay.
After some few days, uh, two to three days, we can dry it again.
Okay, can I take two three?
Yes, yes, yes.
Where is the tree?
Yeah, the tree, it's in the jungle.
Is jungle.
Yes.
ఓ అడవుల్లో ఉంటుందంట ఇదంతా. ఓ thank you. So పైన కనిపిస్తుంది కదండి, అదొక చర్చి అనమాట. చుట్టుపక్కల చూసారంటే అద్భుతంగా ఉంది విలేజ్.
ఈ వాకింగ్ అనేది వన్ అవర్ చేస్తే చాలండి, చాలా నాలెడ్జ్ మనకి గెయిన్ చేసుకోవచ్చు. Angami tribes culture, life style, తినే తిండి, వాళ్ళ పూర్వీకుల హిస్టరీ అంతా కూడా క్లియర్గా మనం తెలుసుకోవచ్చు. అన్నిటికంటే ఎత్తైన ఈ కొండ నుంచి ఆ నేచర్ వైపు చూస్తూ ఉన్న క్షణాలే ఇక లైఫ్లో మర్చిపోలేని ఓ తీపి జ్ఞాపకాన్ని ఇస్తుంది.
వావ్, నైట్ అయితే కోహిమా అందాలు ఇట్లా ఉంటాయండి. కోహిమా సిటీ చూడండి ఒకసారి, చాలా బాగుంది కదా. సో మొత్తానికి ఇక్కడ జకామా విలేజ్కి అయితే వచ్చానండి. మళ్ళీ వాళ్ళ ఇంటికి అయితే ఫుడ్ కూడా ఇచ్చారనమాట ఈవినింగ్. అండ్ ఇదిగోండి ఈ అంకుల్ గారి ఇంట్లోనే అనమాట. మీకైతే ఫస్ట్ మార్నింగ్ చూపించలేదు కదా. Hello sir, how are you sir? Family అనమాట, అంకుల్ అండ్ ఆంటీ. సో వాళ్ళ అబ్బాయి ముగ్గురు వాళ్ళు. అండ్ నాకైతే మంచిగా వాళ్ళు హో వాళ్ళ ఇంటికి హోమ్ అంటే స్టే ఇచ్చి అలాగే ఫుడ్ కూడా ఇస్తున్నారు మంచిగా. సో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇట్లా ఉంటుందండి, మనం మంచి చేస్తే ఆ మంచి మనకి మళ్ళీ తిరిగి తిరిగి అయితే వస్తుంది. చాలామంది భయపడతారు కదా నాగాలాండ్ రావడానికి, సో భయపడమాకండి. Peoples also very good and kindness, చాలా మంచిగా మనకి హెల్ప్ చేస్తారు.
So ఇక్కడైతే నైట్ నాకు స్టే ఇచ్చారు కదండి, వాళ్ళు మనోళ్ళే అనమాట. ఇక్కడ మనోళ్ళు కూడా కలిసారు అనమాట కొత్తగా. Hi bro.
Hello, hello.
Hello, what's your name bro?
My good name is Mister Kevisa Tetso.
Enjoy కర్రా, మంచిగా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు మొత్తానికి.
Enjoy kar.
తాగమన్నారు గాయస్, కాకపోతే నేనైతే నాకు అలవాట్లేదు. మన వాళ్ళు అయితే ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చలిమంట అయితే కాసాము కొంతసేపు, సో అయిపోయింది. మన వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. All of you good night bro.
Good night.
Good night.
Good night, everyone.
Good night. Okay.